చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తులసిరామ్ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు కూటమి నాయకులు పాలభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా కానుకగా జీఎస్టీని తగ్గించడం శుభ పరిణామమని అని జిఎస్టీ తగ్గించడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయన్నారు జిఎస్టీ తగ్గించిన ప్రధాని మోడీ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్లకు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం టీటీడీ బోర్డు మెంబర్ ప్రతాప్ నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే చాలా పెను భారంగా ఉన్నటువంటి జిఎస్టి ట్యాక్స్ వల్ల సామాన్యులు వాడేటువంటి నిత్యావసర వస్తువులు కానీ గృహోపకార వస్తువులు అన్ని కూడా విపరీతమైన రేట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఉండేది దాన్ని ఒకటి రెండే స్లాబ్లకు తీసుకొచ్చారు గతంలో ఇరవై నాలుగు శాతం పద్దెనిమిది పన్నెండు ఐదు శాతం జిఎస్టీ దాన్ని నరేంద్ర మోడీ గారు రెండే స్లాబ్లు పద్దెనిమిది పద్దెనిమిది శాతం కేటగిరీ కింద కొన్ని ప్రమాదకరమైనటువంటి విలాసవంతమైనటువంటి వస్తువులపైన ట్యాక్స్ వేస్తూ నిత్యావసర వస్తువులు కానీ సామాన్యులకు ఉపయోగపడేటువంటి వస్తువులపైన కేవలం ఐదు శాతం మాత్రం జిఎస్టి పన్ను తగ్గించడం అనేది నిజంగానే జన్మజన్మలో మనము భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మనం సమర్థించాలని చెప్పి కూడా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని చాలా వరకు ఆయన చాలా ఆనందపడి దీని గురించి ఆయన కూడా ప్రశ్నించడం జరిగింది దీనివల్ల ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొద్దిగా ఆదాయంలో మనకు తగ్గినప్పటికీ కూడా సామాన్యుల యొక్క కొనుగోలు శక్తి పెరి పెరిగి మామూలు వ్యక్తులు కూడా వస్తువులు కొనుక్కునే స్థాయికి వచ్చాము కాబట్టి చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ భారతదేశానికి ఒక అగ్ని పరీక్షలాగా ఈరోజు ఆర్థిక వ్యవస్థ మనం పటిష్టం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం కూడా ఈరోజు ఆర్థికంగా ఎదు ఎదగాలనే సంకల్పంతో మనం అంతా ముందుగా ఉంటూ భారతదేశానికి వస్తున్నటువంటి సవాళ్ళను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఎదుర్కొని భారతదేశం ఒక అత్యంత శక్తివంతమైన దేశంగా తయారు చేయడానికి మనందరూ కూడా కృషి చేయాలని చెప్పుకోరుతూ అందరికీ నమస్కారం మనకి అందరికీ దసరా దీపావళి ముందుగానే మన నరేంద్ర మోడీ ప్రకటించినారు సామాన్య ప్రజలకి ఇంతకు ముందైతే ఇరవై నాలుగు పర్సెంట్ ఎనభై నాలుగు పర్సెంట్ ఉన్న జిఎస్టీని కాలే ప్రతి ఒక్కరు ఐదు పర్సెంట్ జిఎస్టీ తీసుకురావడం చాలా గర్వించదగిన విషయము సామాన్య కుటుంబాలు కూడా ఈరోజు ముందవుతే పేపరు పెన్ను తీయాలని కూడా జిఎస్టీ పన్నెండు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ ఉంది ఈరోజు పేపరు పెన్ను కా నుంచి తినే వస్తువులు ఓటుల్లో తినే వస్తువులు కూడా జిఎస్టీ తగ్గించడం తగ్గించడం జరిగింది అదేవిధంగా అనేక సంరుచ కార్యక్రమాలు నిర్వహించింది అదేవిధంగా ఈరోజు బియ్యము గత పది సంవత్సరాల నుంచి ఉచితంగా నరేంద్ర మోడీ గారు ప్రతి పేదవానికి చేరాలనే ఉద్దేశంతో బియ్యము ప్రతిరో ప్రతి మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేయడం అదే అదేవిధంగా ప్రతి ఒక్కరు సామాన్య వస్తువులకి కార్లు కార్లు కొనుక్కోవాలన్నా ఫ్రిడ్జ్ కొనుక్కోవాలన్నా టీవీ కొనుక్కోవాలన్నా ఆలోచించేవాళ్ళు ఇప్పుడు జీరో పర్సెంట్ ఐదు పర్సెంట్ జిహెస్టీతో ప్రతి ఒక్కరూ అందుబాటులో పేద ప్రజలకు కూడా అన్ని సౌకర్యాలు కలిగియాలా ఉండాలా అనే ఉద్దేశంతో ఈరోజు జిహెస్టీని తగ్గించడం జరిగింది అదేవిధంగా ఇంతకు ముందు అయితే మనం ఏమో చేస్తున్నారు అనుకుంటున్నారు ఈరోజు విమానాశ్రమంలో అయితే ఎక్కువ శాతం పెరిగింది అదే ఎక్స్ప్రెస్ హైవేలు అయితే ఎక్కువ శాతం జరిగింది ఇప్పటికీ అప్పటికి గత పదహైదు సంవత్సరాల్లో పోలిస్తే పదమూడు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి చెందిన దేశంలో నెంబర్ వన్ దేశంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో అన్ని అభివృద్ధి సంయోజక కార్యక్రమాలు జరుగుతూ ఉంది ముందు అయితే రోడ్లు లేకుండా ఉండింది ఈరోజు రోడ్లు భవనాలు ఇండస్ట్రీలు అన్ని అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది దీనికి అందరికీ కారణము మన కూటమి ప్రభుత్వం అనేసి ఈ తెలుగుదేశంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముందుగా అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు ఈరోజు మనం కుప్పం బస్టాండ్లో బీజేపీ పార్టీ పిలుపు వరకు కూటమి నాయకులతో మన గౌరవ పిఎస్ ముందత్ గారు వైద్యం శాంతరామన్న గారు మరియు రాజ్ కుమార్ గారు ఇతర నాయకులందరూ కూడా కలిసి గౌరవ నరేంద్ర మోడీ గారికి సీతారామ నిర్మలా సీతారామన్ గారు సీతారామన్ గారికి మనము పాలాభిషేకం చేస్తూ ఈరోజు ఇరవై రెండో తారీఖు నుంచి మనందరికీ కూడా ఒక పండుగ వాతావరణం ఎందుకంటే జిఎస్టీ మన అన్ని విధాలుగా తగ్గించి మన పైన ఉన్న భారాన్ని గవర్నమెంట్ భరిస్తూ అందరూ కూడా సంతోషంగా ఉండాలా దేశం అంతా కూడా అభివృద్ధి ఎందుకు చెందుతుందో ఈ ఒక విషయంలో మనం అందరూ కూడా ఆలోచించవచ్చు నరేంద్ర మోడీ గారికి ఎన్డీఏ పాలిత ప్రాంతాలతో పాటు ఇతర పాలిత ప్రాంతాలను కూడా అన్నిటి కూడా ఈక్వల్ గా చూసుకుంటూ వారు అన్ని రాష్ట్రాలకు కూడా ఏమి అభివృద్ధి ఈక్వల్ గా చేస్తూ ఏదైతే మన నిర్మలా సీతారామన్ గారు మొన్న ఒక జిఎస్టి గురించి క్లియర్ కట్ గా అందరికి కూడా అన్ని రాష్ట్రాలకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నిన్న వారు క్లీన్ గా ప్రాస్పెక్టర్స్ అందించేశారు ఏ విధంగా రాష్ట్రాల్లో మనం జిఎస్టీ తగ్గిస్తున్నాం ఏ విధంగా పేద ప్రజలు కలు బలిగిన వర్గాలందరినీ కూడా మనం అన్ని విషయాల్లోనూ అందుబాటులో తీసుకొస్తూ అదేవిధంగా చిన్నపిల్లల డైపర్ నుంచి పెన్సిల్లు బుక్కులు పెన్లు బ్యాగుల నుంచి ఏ విధంగా జీఎస్టీ ఎత్తేస్తున్నామో అందరికీ కళల సహకార విధంగా కార్లతో పాటు ఏసీ టీవీ అన్నీ కూడా అందరూ కూడా సమానంగా ఉండాల ఈ ఎన్డీఏ ప్రభుత్వము నరేంద్ర మోడీ నాయకత్వం అందరిని ఇలాగే చూస్తుంది కాబట్టి పదహైదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు ఇంకా పదహైదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటారు ఈ ఎన్డిఏ కుటుంబం ఇంకా పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు కూడా బలంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు తీసుకునే నిర్ణయాన్ని ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్క పౌరుడు చర్చిస్త విషయము ఖచ్చితంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజు పండుగ వాతావరణం జరుపుకుంటున్నారు అది కాంగ్రెస్ ఇంకొకటి ఎస్పీనా ఇంకొకటి ఇంకోటి పార్టీలకు అతీతంగా ఈ జిఎస్టీ వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఎంతో ఆనందంగా స్వీకరించి ఇలాంటిది ఎంతో మన దేశం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్క జిఎస్టీ లో వచ్చే ఈ ఒక తగ్గించే దానితో పాటు ఆ జీఎస్టీ కట్టిన దానికి మీరు ఏం చేశారు ఆ డబ్బులను అడిగిన రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ఒక పార్టీని వాళ్ళు ప్రశ్నించారు దానికి తగినట్టు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు రోడ్లు కానీ రైల్వే స్టేషన్ కానీ ఎయిర్పోర్ట్లు కానీ ఇండస్ట్రీస్ కానీ ప్రతి ఒక్క సంక్షేమం కానీ కరోనాలో మనం కాపాడిన దేవుళ్లాగా భావిస్తున్న మన నరేంద్ర మోడీ గారిని అందరి దేశం కీర్తిస్తుంది ఆయన ఒక దేశానికే కాదు చాలా దేశాలకు కూడా ఒక మంచి ప్రధానమంత్రిగా ఆయన గుర్తించదగిన విషయము కాబట్టి ఆయనకి ఈ యొక్క జనసేన కుప్పం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు అంటే నరేంద్ర మోడీ గారికి ఎంత ఇష్టం అందరు తెలిసిన విషయం కాబట్టి ఆయన కూడా మన